మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఒక కొత్త ట్రైలర్ లేదు, పబ్లిసిటీలో భాగంగా వదిలే పోస్టర్ల ఊసు లేదు, స్టార్ హీరో సినిమా సీక్వెల్ వస్తుందన్న సందడి లేదు. అసలు బాలయ్య అభిమానుల్లోనే Mahanayakudu రిలీజ్ తాలూకు జోషు కనిపించడం లేదు. అయినా వచ్చే శుక్రవారం వచ్చేందుకు NTR Biopic సీక్వెల్ సిద్ధమవుతుంది. ముందు నుంచి ఒక ప్లాన్ ప్రకారం ఇరవై రెండున విడుదలని చెప్పినా ఏ సమస్య ఉండేది కాదు. దానికి తగ్గట్లు ప్రచారం చేసుకునే వెసులుబాటు దక్కేది. ఇప్పుడు ఆ అవకాశాలు తగ్గిపోయాయి. అయితే ఇంత హడావిడిగా చెప్పా పెట్టకుండా రిలీజ్ డేటు ఫిక్స్ వెనుక బలమైన కారణం ఒకటి కనిపిస్తుంది. అదే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్. ఈ నెల చివరి వారం లేదా మార్చి మొదటి వారం రావడం ఖాయం. ఒకవేళ ఆలోపు Mahanayakudu విడుదల కాకపోతే పార్టీ పరంగా దాని వ్యవస్థాపకుడి మీద తీసిన సినిమా కాబట్టి విడుదల ఆగిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అదే జరిగి ఎలక్షన్లు అయ్యాక రిలీజ్ చేస్తే ఇప్పుడున్న ఆ కాస్త ఆసక్తి కూడా చల్లారిపోవచ్చు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో ఇరవై రెండుకే మొగ్గు చూపినట్టు వినికిడి. థియేటర్లలోకి వచ్చాక నోటిఫికేషన్ వస్తే ఏ చిక్కు ఉండదు. ఆడుతున్న దాన్ని తీసేయడం అంత సులువుగా ఉండదు. ఒకవేళ అక్కడి దాకా వస్తే మెజారిటీ ప్రేక్షకులు చూసేసి ఉంటారు కాబట్టి ఆ తర్వాత అమెజాన్ ప్రైమ్ ద్వారా ఎలాగూ ఎక్కువ మందికి చేరుతుందన్న నమ్మకం కావచ్చు. మొత్తానికి గట్టి నిర్ణయమే తీసుకున్నారు. దీనివల్ల ప్లస్ కంటే మైనస్లే ఎక్కువగా ఉన్నాయి. తక్కువ సమయం కాబట్టి బస్ తెచ్చుకునేందుకు సరిపడా టైం లేదు. పైగా కథానాయకుడి తాలూకు నీడలు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మహానాయకుడి మీద దృష్టి మరల్చాలి అంటే అదిరిపోయే ఓ ట్రైలర్ రావాల్సి ఉంది.
వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.